Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సురేష్ బాబు అండి, దేవర.
ఏం చేస్తుంటారండి?
మేము కొంచెం రియల్ ఎస్టేట్, కొన్ని బిజినెస్లు ఉన్నాయండి, మెడికల్ ఇవన్నీ ఉన్నాయి, అవి చేస్తామండి.
మరి ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన? అసలు బయట చూస్తున్నట్టే.
ప్రభుత్వ పరిపాలనకైతే ఎక్కడా డోకా లేదండి. చాలా చక్కగా ఈరోజు మరి మూడు పార్టీలు బీజేపీ, janasena, tdp మూడు కలిసినా కూడా ఎక్కడ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఎక్కడ నిరాశ లేదండి. ఇంకా ఉత్సాహం ఉరకలేస్తుంది. ఒక విషయం చెప్పాలంటే jagan గారు సింగిల్గా వస్తున్నారు. ఆయన గత 2 నెలల నుంచి ఎక్కడెక్కడ అభ్యర్థులను పెట్టాలి, ఎక్కడెక్కడ ఇన్ఛార్జీలు పెట్టాలని ఫిక్స్ చేసేసి ఆల్రెడీ ప్రజలతో కలుస్తూ మమేకమైపోయి ప్రజల్లో ఉన్నారు. ఈ రోజున ఈ మూడు పార్టీలు కూడా ఇంకా అభ్యర్థిని ప్రకటించలేని పరిస్థితి అండి. ఒక విధంగా చెప్పాలంటే jagan గారి దెబ్బకి భీమవరం నుంచి Pawan Kalyan పారిపోయాడు, అనకాపల్లి నుంచి నాగబాబు పారిపోయాడు, పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్ పారిపోయాడు. ఇలాగ ఉందండి ఆ పార్టీ పరిస్థితి. ఏదైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎలక్షన్స్లో విజయ దుందుబి మోగిచ్చి అభ్యర్థులు విజయం కాదండి, ఒక విధంగా చెప్పాలంటే పశ్చిమ నియోజకవర్గంలో ఆషీబ్ గారు ఏకదాటిన గత నెల 15 రోజుల నుంచి అసలు అలుపు లేకుండా తిరుగుతూనే ఉన్నారు. ఈ రోజున మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ బీజేపీ తరఫున ఎవరో ఒక మార్వాడి అభ్యర్థిని నిలబెట్టారని తెలిసిందండి. నిన్నటి వరకు మా ఆషిఫ్ గారి విజయం 40,000 మెజార్టీ అనుకున్నాం, ఈ రోజు 50,000 దాటిపోద్దండి ఆయన మెజార్టీ. మొదటగా ఆంధ్రప్రదేశ్లో విజయ దుందుబి మోగిచ్చే నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం అని చెప్తూ సెలవు తీసుకున్నాం. చెప్పండి.
లేదండి, మరి jagan గారు అసలు ఎందుకు మళ్ళీ jagan గారే గెలుస్తారనుకుంటున్నారు? అంటే ఈ సంక్షేమ పథకాల వల్ల, లేకపోతే ఇంకా వేరే ఏమన్నా?
సంక్షేమ పథకాలేనండి. ఎంతవరకు వచ్చి అంటే నాకు ఊహ తెలిసి 83 నుంచి నాకు రాజకీయాలు తెలుసండి. ఎన్టీ రామారావు గారు వచ్చిన దగ్గర నుంచి మేము అప్పుడు చిన్నప్పుడు కృష్ణ అభిమానులు మేము. ఆ విధంగా రాజకీయం అంటే కొంచెం అవగాహన ఉంది. రామారావు గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇండియా చిత్రపటంలో ఒక వాల్యూ ఉన్న పొజిషన్లో ఉందండి. రామారావు గారి తర్వాత 2004 రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఆయనే సింగిల్గా తిరుగుతూ మరి 2009లో కూటములన్నీ ఏకమైనా సరే సింగిల్గా 155 సీట్లు గెలిపించుకున్న మగాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాగే తెలుగు వారికి ఏదైనా న్యాయం చేయాలన్నా ఆరోగ్యశ్రీ కానీ విద్య వైద్యం ఏదైనా సరే రాజశేఖర రెడ్డి గారి పథకాలతో కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత jagan గారండి, ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రిని మించిన తనయుడుగా, తండ్రి కూడా చేయలేని ఎన్నో పనులు jagan గారు చేస్తూ ఈరోజు ప్రతి ఇంట్లో, అంటే ఆయన ఎలక్షన్స్లో గెలవకముందే చెప్పాడు ప్రతి ఇంట్లో నా ఫోటో ఉంటుందని. ఈరోజు ఇంట్లో ఫోటో కాదండి, జనం గుండెల్లో jagan ఉన్నాడు.
మరి అసలు మళ్ళీ ఈసారి కనుక jagan గారు వస్తే రాష్ట్రం వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది, మరో శ్రీలంక అయిపోయింది అని చెప్పేసి tdp కానీ janasena కానీ అంటున్నారు. అందులోనూ అసలు Pawan Kalyan గారు అయితే అసలు మొన్న ఒక సభలో అసలు ఈసారి jagan ని అధపాతాళానికి తొక్కేస్తామని అంటున్నారు.
ఎవరు పాతాళానికి వెళ్తారో రేపు ఎలక్షన్స్ తర్వాత తెలుసుద్దండి. అంటే jagan గారు చేసే మంచి పనులు తట్టుకోలేక నిన్న కూడా ఒక పాపం అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిందండి, గీతాంజలి.
గీతాంజలి.
గీతాంజలి చేసిన అన్యాయం ఏంటండి? గీతాంజలికి jagan గారు చేసిన అన్యాయం ఏంటండి? ఆయన ఇంటి పట్టా ఇస్తే పాపం ఆ అమ్మాయి ఎంతో క్లవర్గా ఎంతో దీనిగా పాపం ఆ అమ్మాయి చెప్పిన మాటలు వినలేక ఆ అమ్మాయిని టార్చర్ చేస్తూ ఆ అమ్మాయిని పొట్టన పెట్టుకున్నారండి. వీళ్ళు చేసేది అన్యాయమా, jagan గారు చేసేది అన్యాయమా?
అదేంటండి ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న టైంలో వీళ్ళే కావాలనే చేయించారు గీతాంజలిని కూడా హత్య అని చెప్పేసి అంటున్నారు కదండి.
ప్రజలే తెలుస్తారు. మరి కావాలని చేయించారు అంటే వాళ్ళు చూశారండి, లేకపోతే వాళ్ళే ఎవరితోనైనా చేయించి ఇలా చెప్తున్నారో అర్థం అవ్వట్లేదండి. ఆ అమ్మాయి ట్రైన్ కింద పడి చచ్చిపోయింది. ఆ వాయిస్ ఏమో ఎక్కడో మిక్స్ చేశారు, ఒక ఇద్దరు ఎవరో తోసేశారని. పోనీ వీడియో ఫుటేజ్ ఉంటే బయట పెట్టండి, ఫోన్ కాల్స్ ఏమైనా ఉంటే బయట పెట్టవచ్చు కదండి. మరి వీళ్ళే చంపేశారు అన్నప్పుడు వీళ్ళే చంపారు వీళ్ళే చంపారు అని ఎలాగంటారు? ఆధారాలేమో వీళ్ళు tdp టీం వచ్చి ఆ అమ్మాయిని హెరాస్మెంట్ చేశారని చెప్పి ఆ అమ్మాయి మానసికంగా ఇబ్బంది పడి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిందండి. వీళ్ళు jagan గారు చేశారని ఎలా చెప్తారు వాళ్ళు?
సరేనండి, మరి ఇంతమంది పొత్తులు పెట్టుకొని వస్తున్నారు, మరి ఇటువైపు సినీ ఫేమ్ ఉంది Pawan Kalyan గారికి, ఈయన 14 ఏళ్ల రాజకీయ అనుభవం, మరి కేంద్రం నుంచి పార్టీ ఇవన్నీ తట్టుకొని jagan గారు మళ్ళీ సీఎం అవ్వగలరండి?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఎందుకంటే అవగలరా అని మేము చెప్పడం కాదండి, ఒక సామాన్య మా ప్రేక్షకుడిలాగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా jagan గారు ఇగో ఈరోజు మేము 2 రోజుల నుంచి 2-3 రోజుల నుంచి చూస్తున్నాం, ఎంఆర్ఓ ఆఫీస్లో స్టాఫ్ ఖాళీ లేరండి. ఇదివరకు ప్రభుత్వంలో ఈ ఉద్యోగులంతా పిచ్చాపాటి ఆడుకొని ఫోన్లో గేమ్స్ ఆడుకొని ఉండేవారు. ఈరోజు వాళ్ళు ఎక్కడా ఖాళీ లేరు. 2-3 రోజుల నుంచి చూస్తున్న స్టాంపులు కొట్టి పట్టాలు ఇచ్చి ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ప్రజలకి వాళ్ళ సొంత ఇంటి కళ నెరవేర్చే పనిలో jagan గారు ఉన్నారండి.
మరి chandrababu naidu గారేమో పులివెందుల్లో jagan ఓడిస్తానని చెప్పేసి అంటున్నారు. నేనే పోటీ చేయాల్సిన అవసరం లేదు, నా పార్టీ తరపున ఎవ్వరు పోటీ చేసినా సరే jagan ఓడిస్తానని అంటున్నారు.
jagan గారిని ఓడిస్తామన్న మాట ఇప్పుడు కాదండి. మరి jagan గారు పార్టీ పెట్టి 16 చోట్ల ఆయన అభ్యర్థుల్ని నుంచోబెట్టి ఏమీ లేని రోజే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఉప ఎన్నికల్లో గెలిపించుకున్నారండి. అలాగే కడపలోని ఎంపీగా jagan గారు పోటీ చేస్తే ఎంతోమంది దిగారు ఆయన ఓడించడానికి. కానీ 5 లక్షల రాష్ట్ర చరిత్రలో 5 లక్షల మెజార్టీతో గెలిచిన నాయకుడిగా jagan గారు మిగిలిపోయారండి. మరి jagan గారిని ఓడించడం అనేది అంటే మాట వరుసగా వాళ్ళు అంటున్నారేమో కానీ అది అంత సాధ్యమయ్యే పని కాదని నా అభిప్రాయం.